గ్యాస్ లీక్ నిన్నటితో పోలిస్తే 95 శాతం మంటలను అదుపులోకి తీసుకువచ్చినట్లుగా ఆయన అమలాపురం కలెక్టర్ మహేష్ కుమార్ స్పష్టం చేశారు. ప్రస్తుత పరిస్థితి పూర్తిగా నియంత్రణలో ఉందని తెలిపారు. బరోడా, ఢిల్లీ నుంచి ప్రత్యేక నిపుణుల బృందాలు ఘటనా స్థలానికి చేరుకొని పర్యవేక్షిస్తున్నట్లుగా చెప్పారు. తూర్పు, పడమర వైపుల నుంచి నీటితో మంటలను నియంత్రిస్తున్నామని వివరించారు. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు భయపడవలసిన అవసరం లేదని కలెక్టర్ భరోసా ఇచ్చారు. పునరావాస కేంద్రాలకు తరలించిన ప్రజలు తిరిగి తమ ఇళ్లకు వెళ్లవచ్చని ప్రకటించారు. మరో నాలుగైదు రోజుల పాటు వాటర్ స్ప్రేయింగ్ కొనసాగుతోందని తెలిపారు. ఇక ఆ తర్వాత బేస్ పాయింట్ పూడ్చి వేస్తామని, వారం రోజుల్లో రిగ్పై కాప్ ఏర్పాటు చేస్తామని తెలిపారు.
సో 12:30కి that form into cloud and దాన్ని 12:30కి ఇగ్నిషన్ అవ్వడం జరిగింది due to friction in those drill site ఏరియాస్లో. సో దానిలో భాగంగా ఇప్పుడు నిన్న yesterday which we have seen, so it was a big blow out. So by yesterday evening and late night స్లోగా the intensity of flame reduce అయింది. So right now around 4 to 5 pumps అక్కడ ఆపరేట్ అవుతున్నాయి. సో the eastern side ఒక three pumps and western side నుంచి ఒక పంప్ ఆపరేట్ అవుతుంది. సో రైట్ now almost నిన్నటితో కంపేర్ చేసుకుంటే 90-95% of the flame intensity కావచ్చు, ఆ హైట్ కావచ్చు, ఆ విడ్త్ కావచ్చు, అదంతా కూడా రెడ్యూస్ అయిపోయింది. So right now it's at the bare minimum level, which is under control. So all the ONGC team అందరూ కూడా, they specialized team from Baroda నుంచి, ఢిల్లీ నుంచి డైరెక్టర్ గారు వచ్చారు, and they are being monitoring the situation closely, and whatever support required from administration అదంతా కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. So right now situation is, so as from the ONGC authorities we have discussed clear గా, రైట్ now ఆ సరౌండింగ్ ఏరియాస్ లో ఉన్న వాళ్ళు ఎందుకు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. It's completely safe. So ఇప్పుడు మనం ఆల్మోస్ట్ 450 మెంబర్స్ని అక్కడి నుంచి సరౌండింగ్ ఏరియాస్ లో 1 కిలోమీటర్ లో ఉన్న హౌస్ హోల్డ్స్ ని ఎవాక్యుయేట్ చేయడం జరిగింది రిలీఫ్ సెంటర్స్ లో. వాళ్ళందరూ కూడా ఆందోళన చెందకుండా they can come back to their households and they can live a normal life. So ఇప్పుడు మనం ప్రస్తుతానికి అక్కడ ఉన్న సిచ్యువేషన్ అంతా కూడా కంట్రోల్ గా ఉంది. సో ఇప్పుడు ఓఎన్జీసీ అథారిటీస్ తో డిస్కస్ చేసినట్టుగా, so right now what are they saying is, so ఆ ఫైర్ అనేది నెక్స్ట్ ఒక 4-5 డేస్ వరకు కంటిన్యూ చేసి తర్వాత దాని యొక్క సీలింగ్ అనేది క్యాప్ చేయడం జరుగుతుంది.